ఆ కోసమే ఈ కూలీ గడపకుండా పోతారో ఏమిటో.
చాలా వాసు, ఇదేనా రావటం?
అవునన్నయ్య, నీకు ఉత్తరం రాశాను అందలా?
అంతే ఉంటుంది.
ఏమిటి పాండురంగారావు గారు పొద్దుటే పట్టి మంచం పట్టు కూర్చున్నారు?
మంచి నూనె కరువు మంచి నీళ్ళ కరువు కూడా వస్తుంది కదయ్యా. అందుకని పొట్ట చేత్తో పట్టుకుని పట్టి మంచాన్ని అతుకుపోతే తర్వాత పోయేటప్పుడు ఇట్టాగే తీసుకుపోతారని.
ఏమిటా చిన్న అబ్బాయి అంటే తొందరగా వచ్చేసావు?
అరగంట ముందు రావాల్సిందన్నా, మేలు లేటు.
మీరు సర్కారులో గారు వస్తానన్నారు.
అబ్బబ్బబ్బబ్బా, మీరు సర్కారు ఉద్యోగం చేసి చేసి అన్నీ మీకు సర్కారులా కనపడుతున్నాయండి. బండి అయినా సర్కారే, బస్సు అయినా సర్కారే, గుర్రమైనా సర్కారే, నేనైనా సర్కారే.
అబ్బా, సర్కారు ఉద్యోగం అంటే ఒరే పట్టి తప్పేస్తున్నావు, ఎంత తేలికైపోయిందో.
అదేం లేదు.
Good morning వదిన.
Oh, good morning.
అవును, ఆ మధ్య నాన్నగారు ఉత్తరం రాశారు, నీ ఉద్యోగం ఏదో ప్రమోషన్ వచ్చేస్తుందని. ఇది get it or still in process getting it?
Oh, not even in the process of getting it. Just trying to surmount the opposition from you male employees.
అదేంటి వదిన, మధ్యలో మగవాళ్ళం మేం చేశాం?
ఏం చేయక్కర్లేదు, మీలాగే మాకు సొసైటీలో ఒక స్టేటస్ ఉందని గుర్తిస్తే చాలు. వచ్చావా బాసు?
అబ్బా, మొదలు ఏం మార్పు వస్తున్నట్టు కనపట్లేదు.
అది సరేలే, హోటల్ భోజనం సరిపడడం లేదా ఏనాయనా ఇలా చిక్కిపోయావి?
వాళ్ళు ఏం పెడితే మాత్రం నువ్వు పెట్టేట్టుంటుందంటే.
ఏమో ధర్మరాజు, పరీక్షలు బాగా రాశారా?
ఎంత బాగా రాస్తే మాత్రం ఏం లాభం చెప్పండి.
ఏదో పంపించాడు. ఏముంది అయినా అది
పెట్రోల్ ధరలు పెరిగిపోయిన దగ్గర నుంచి మొత్తం అంతా తారుమారు అయిపోయిందండి.
పెట్రోల్కి నీ పరీక్షలకి సంబంధం ఏమిటో?
అమ్మమ్మ, చాలా దగ్గర సంబంధం ఉందండి. పెట్రోల్ ధరలు పెరిగిన దగ్గర నుంచి మొత్తం అందరూ కూడా బస్సులోనే ప్రయాణం చేస్తున్నారండి. జనం రద్దీ అయిపోతున్నారు. పాపం లెక్చరర్స్ కూడా ఇలా వేలాడుతూ వస్తున్నారు. అక్కడ కోపతాపాలు స్టార్ట్ అవుతున్నాయి. అవన్నీ మా మీద చూపిస్తున్నారు. కర్మ కొద్దీ ఒక్క ఆన్సర్ మేము తప్పు రాసామే అనుకోండి, మొత్తం అన్ని ఇలాగే రాసిన చోట వీళ్ళని మొత్తం కొట్టేది. పేపర్లో నెంబర్ లేకపోవడం, తర్వాత మీరు తిట్టారు, ఇవన్నీ ఎందుకు చెప్పండి మాకు.
ఇంతకీ బాగా రాశారా లేదా నాయనా తండ్రి?
ఏమండో, మీరే కంగారు పడద్దు. మేము రాయవలసినవన్నీ రాసేసాం, మా డ్యూటీ మేము చేసేసాం. తర్వాత
నా అదృష్టం ఇప్పుడే తేలిపోయింది.
ఈ చీర ఎలా ఉన్నా నీకోసం తీసుకొచ్చాను.
ఇవన్నీ నాకెందుకురా?
మరి ఏం కావాలో చెప్పాను.
నువ్వు పెళ్లి చేసుకుని కోడలు తీసుకురా నాయన.
అప్పుడు ఎందుకమ్మా ఈ బరువు బాధ్యతలు?
అది కాదు, నా ఒంట్లో ఓపికండగానే వచ్చి ఆవిడ గారికి కూడా ఇంత చాకరీ చేసి మీ రుణం తీర్చుకుందాను.
నీ బాధ నాకు అర్థమైందమ్మా. ఎన్నాళ్ళు అంటే అన్నయ్య వదిన సంపాదన మీద ఆధారపడ్డాం కాబట్టి అన్నిటికీ సర్దుకుపోవాల్సి వచ్చింది. మనకు మంచి రోజులు వస్తున్నాయమ్మా. నేను రాజు కలిసి వ్యాపారం పెట్టబోతున్నాను.
వ్యాపారమా? అందుకు మావాడెందుకు?
అక్కడే ఉందని తిరకాసు. చూసారా, నేను వ్యాపారంలో గొప్ప దద్దమ్మనని మా తాతయ్యకి పెద్ద నమ్మకం. మీ వాసు ఊ అన్నాడు అనుకోండి, నా చేత మా తాతయ్య ఏ వ్యాపారమైనా పెట్టించేస్తాడు. అందుకని మీ వాడిని మా ఊరు తీసుకెళ్ళిపోతున్నాను.
అంటే మీ తాతయ్యకి మా వాడిని శ్రీకారం పెడుతున్నావు అన్నమాట.
అంటే శ్రీకారం అంటే లంచమైనా వ్యర్థం.
అమ్మా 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 అమ్మా, గ్రహించేసావు అన్నమాట. ఓ ఏట్లో పడేసినా ఒడ్డు పడిపోతాయి నువ్వు.
అంతా మీ ఆశీర్వాదం. ఇదే మా ఊరు. మా తాతయ్య ఎప్పుడు ఈ ఊర్లో ఉంటారు. గోదావరి దాటరు. ఈత వస్తాను వస్తాను.
బాబు.
కోపం వస్తుంది, కోపం వస్తుంది, కోపం వస్తుంది. ఈ పెట్టినదా?
నాది బాబు, నాదే బాబు.
ఈ పెట్టినదా?
మీ తాతయ్య గారు ఏదో బండి పంపిస్తారన్నా మధ్యలో ఈ తగలడం అంటే
పంపిస్తున్నారు. గుర్రానికి తలిచారేమో.
దండాలు బాబు.
నీ బండి ఎవడెడతారా?
తాతయ్య గారు బండి పంపరు బాబు.
ఎవరు తాతయ్య గారు బండి పంపించారా? సారా ఈ పట్టు. అరే బాబే బాగున్నా? తాతయ్యడి నిద్రపోతున్నాడు మాట.
నిద్రవుతున్నారండి.
సారా పెట్టు, సామాన్ పెట్టు, సామాన్ పెట్టు.
రాజగారు నమస్కారం బాబు.
ఎక్కడే ఎక్కడ? అరే రే, మా తాతయ్యను ముత్తాత కలిసి వేయించారనమాట. కొంచెం కొంచెం అప్పుడప్పుడు గతులు.
నీకే చెప్పేది, కొంచెం నిదానంగా పోనేవయ్యా. అరే గతుకులు. అరే
ఏంటది
ఆయన ధర్మరాజు, రైలు అయింది, బస్సు అయింది, పడవైంది, ఇప్పుడు ఈ పల్లకేసావా?
ఏంటది?
హే, నా ఒంట్లో ఉన్న ఎముకలన్నీ టపటపామని విరిగిపోకునిపే నా ఖాళీ బుద్ధి చెప్పుకుంటాను. నిదానం నువ్వు.
దారులు తెలియక ఇబ్బంది పడిపోతావురా అని నేను వస్తాను కదా. రే బాబే నువ్వు పోనీ ముందు. పోనీ బాబు
ఎంత అందంగా ఉందరా మీ ఊరు. Very beautiful, really fine.
బాబు
చూసినడవరా?
ఇగో ఈ కనపడే తోటంతా మా తాతయ్య గారిదే. ఇదిగా
రియల్లీ?
ఇది ఇది ఇది
తొందరగా కానీ మరే, మళ్ళీ కాయ చేసాలే.
సాయంత్రం ఆడుకోవడానికి వస్తారుగా.
అయ్యో తోటలో కాయలు వచ్చారా? మరి ఎక్కడ మరి?
ముందా గేదె మునిగిపోతాను చూడు.
అయ్యో గేదె మునిగిపోతుందా? అయ్యో
ఎవరు? ఏమిటి?
దామాతీత మాత దామాతీత.
ఒకసారి రావాలా? ఎందుకు?
ఎందుకంటే సావిత్రి,
నా పేరు సావిత్రి కాదండి, వరలక్ష్మి.
ఆ నీ పేరు వరలక్ష్మి కదా. చిన్నప్పుడు ఇంత లంగా వేసుకుని, ఇంత జాకెట్ వేసుకుని, ఇంత జడ వేసుకుని, ముక్కు నిండా చీవిడి అసహ్యంగా ఉండేదాన్ని. అమ్మో ఇప్పుడు లంగాలు, ఓణీలు, కొబ్బరి బొండాలు ఎంత ముద్దొస్తున్నావో.
నన్ను ఎవరు అనలేదండి బాగున్నావని.
ఎవరో లేదా పాపం, నేనన్నా అనేస్తున్నా. ఎంత ముద్దొస్తున్నావో.
ఏ జాగ్రత్త, మళ్ళీ ఈసారి ఎలా అన్నావా కొబ్బరి బొండా మెళ్ళో కట్టి గోదావరిలో తోస్తాను, జాగ్రత్త.
ఆ మాట మాత్రం అనక, నాకు అసలు ఈత కూడా రాదు.
మమ్మల్ని అయితే కొడతావు కానీ శ్రీలక్ష్మి ఏం చేస్తా?
శ్రీలక్ష్మి అయితే మహాలక్ష్మి అయితే ఊరుకుంటానంటే ఎక్కడా? లతమా, ఓ లతమా, లతమా,
చాలా దూరం నుంచి వస్తున్నట్టున్నారు పాపం. తీసుకోండి, తీయగా ఉంటాయండి నీళ్లు. మరీ సిగ్గుపడతారేంటండి?
లచ్చమ్మా లచ్చమ్మా, నీకు ఇదే ఉందంట. మన మామిడికాయలు బాబు, నిన్న నిమ్మకాయలు ఉండే, ఆ కాడ ఉంటే ఈ కాడ, ఈ కాడ ఉంటే ఆ కాడ ఎక్కి కోసేస్తారుండే. ఇవాళ కొబ్బరికాయలు మీద పడ్డారుండే. చచ్చా అలరముక.
భలేవాడివే తాత. ఏ శుక్రవారానికో శనివారానికో ఒక కాయ కోసుకుంటే దొంగతనమే అంట కట్టేస్తున్నావే. చెట్టెక్కిన పెద్ద మనిషి పక్కనే ఉన్నాడు, కోసిన కాయ చేతిలోనే ఉంది, ఆయన్ని అడగొచ్చుగా.
ఏటయ్యా నువ్వా?
అయ్యో రామా, నువ్వు ఉత్తి పిచ్చాడివి తాత. ఎక్కడైనా దొంగని దొంగ అంటే ఒప్పుకుంటాడేమిటి? కనపట్టల్లా దొంగ కోళ్ళు పట్టే రకం.
ఏం పెద్ద మనిషివయ్యా, వేసింది దొరబాబు వేషమా, చేసేవి దొంగతనాలా? చచ్చా బుద్ధుండక్కలేదయ్యా.
ఏదోలే తాత, పాపం కుర్రతనం తెలియక చేశాడు. నువ్వు మరీను. చూడండి, తప్పైపోయిందని ఈ కొబ్బరికాయ ఇచ్చి దండం పెట్టేయండి. మా తాత చాలా మంచివాడు, ఏమనుకోడు. ఇచ్చేయాలి మరి. వస్తాను తాత.
ఆగు పాప, పద పోలీస్ స్టేషన్కి.
నేనా? ఎందుకు?
నన్ను పోలీసులకు అప్పచెప్పి సాక్ష్యం చెప్పడానికి.
నాకే ఇదే పనా? నా బోల్డని పనులున్నాయి.
పోనీలే బాబు, తమ తప్పు తెలుసుకున్నారుగా. ఈ మాత్రానికి పోలీసులు ఎందుకు, ఫిర్యాదులు ఎందుకు బాబు?
ఏం లేదు, ఇదంతా పూర్తి వివరాలతో దర్యాప్తు జరపవలసిందే. ఇది నా డ్యూటీ.
ఇంతకీ తమరెవరు బాబు?
నేను జిల్లా కలెక్టర్ని.
అయ్యో బాబు, దండాలండి, తప్ప క్షమించండి బాబు. కూకోండి బాబు. అయ్యో కూకోడానికి కుర్చీలు లేవే. ఒరే ఎక్కనా కుక్కనా కుర్చీలు పట్టుకురండి.
ఏం పిల్ల?
శ్రీలక్ష్మి.
శ్రీలక్ష్మి. అవును, నేను చెట్టు ఎక్కుతుండగా కాయ కోస్తుండగా చూసావు కదా, చెట్టు దిగుతుండగా కూడా చూసావా?
అబ్బే, మీరు చెట్టు ఎక్కలేరు, ఎక్కించినా దిగలేరు కూడా.
అయితే ఎందుకు అబద్ధాలు చెప్పారు?
అయ్యయ్యా, నేను ఎప్పుడు అబద్ధాలు చెప్పనండి. ఏదో ఇలా కష్టాలు వచ్చినప్పుడు, ఎవరినైనా ఏడిపించాలని బుద్ధి పుట్టినప్పుడు అప్పుడప్పుడు.
కొబ్బరికాయలు దొంగతనం చేయటం తమకు వచ్చిన కష్టం?
అయ్యో, నేను ఎప్పుడు కొబ్బరికాయలు దొంగతనం చేయనండి. ఏదో కష్టం వచ్చినప్పుడు అప్పుడప్పుడు.
ఏదో కష్టపడి కోసుకున్నట్లున్నారు, నాలుగు కొబ్బరికాయలు ఇప్పించుకుంటారా?
వద్దండి.
నేను కూడా ఎవరికి ఎప్పుడు ఇప్పిస్తాను లేదనుకోండి. ఆడపిల్ల కష్టాల్లో ఉన్నప్పుడు అబద్ధాలు చెప్పి ఆడపిల్లను అదుపులో పెట్టవలసి వచ్చినప్పుడు ఇలా జిల్లా కలెక్టర్ నన్ను అబద్ధాలు చెప్పి ఏ భయపడ్డావా పాపం?
నేనెవరికి భయపడినా? ఏవో కష్టాలు వస్తున్నాయని అనుకున్నప్పుడు, అవి తప్పించుకోలేనేమో అని అనుకున్నప్పుడు తప్ప.
ఓ
నీ మీద నా చూపు పడ్డదిరో ఓలమ్ము, నిన్నొదిలి పోలేనురో ఓలమ్ము, నిన్నొదిలి పోలేనురో.
అమ్మాయి, పొద్దున్నే పెట్టెపట్టు కూర్చున్నావు. అమ్మొచ్చే వేళయింది. అక్కయ్య ఎక్కడుందో ఏమిటో.
కోయలమ్మ పేటలో కొబ్బరి తోటలో.
వెళ్ళింది. ఇంత వయసు వచ్చినా ఇంకా దీనికి చిన్నతనం పోలేదు. ఎక్కడుందో ఏమిటో. వెళ్ళు, ఎక్కడుందో చూసి తీసుకురా అమ్మా. వెళ్ళమ్మా వెళ్ళు.
గింజలో దాక్కుని చంకలో కూర్చొని వస్తుంది వస్తుంది గోదావరి వస్తుంది.
వస్తుంది.
ఏమండి, మీ ముద్దుల కూతురు ఇంట్లోనే ఉందా, ఊరి మీద ఊరేయడానికి వెళ్ళిందా?
ఓయ్, ఎవరి గురించే నువ్వు అడిగేది? శ్రీలక్ష్మి సంగత, చిట్టి సంగత?
అబ్బా, అక్కడికి మీరు మాత్రం ఇద్దరు కూతురు సమంగా చూస్తున్నట్టు, నేనేమో సవతి కూతురుగా చూస్తున్నట్టు. పొద్దున్నే ఉన్న తెలివితేటలన్నీ వలకబోయకండి. నేను అడిగేది మీ శ్రీలక్ష్మిని గురించి. ఏమండి, ఎక్కడికి వెళ్ళిందంటే గుళ్ళ గంటలాగా గుడ్లు మిడకరించి చూస్తారేమిటి? పొద్దున అనంగా పూజలో కూర్చొని ఇప్పుడా తెవలటం. రారా అమ్మ కూడా ఇవ్వు.
చూసావుటే, అది అక్షణంగా ఇంట్లో కూర్చుని పూజా పురస్కారాలు చేస్తుంటే కొబ్బరి తోటల్లోనూ మామిడి తోటలోనూ తిరుగుతుందని ఒకటే గోళ.
నా నోటికి దడిచి ఇంట్లో ఉంది కానీ నీ పెత్తనం అయితే అంతే. చూడు, ఈ రెండు రోజులు విల్లు కదలటానికి వీల్లేదు, తెలిసిందా?
ఏమి మళ్ళీ అమ్మాయికి పెళ్లి చూపులా?
అబ్బే, అమ్మాయి కాదు నీకు.
అది కాదు,
చూడండి, ఈసారి ఖచ్చితంగా చెబుతున్నాను, తండ్రి కూతుళ్ళు కూడబలుకుని నేను తెచ్చిన ప్రతి సంబంధాన్ని కాదు అంటున్నారు. ఈసారి అలా జరగడానికే వీలు.
అరే అది కాదు, పెళ్లి కొడుకు ఎవరు అని.
మన పేర్రాజు గారు మనవడు ధర్మరాజు.
రాజు గారికి అంత మనం ఉన్నట్టే.
ఆ మీకేం తెలుసు కనుక ఇది తెలియటానికి సూరమ్మ కొడుకు పట్టణంలో చదువుతున్నాడు. నేను అన్నీ మాట్లాడే వచ్చానండి.
ఊరుకోమ్మా.